ఈరోజైతే ఎల్లో కలర్ ఎంట్రుక పూస అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది తయారీ విధానం చూపిస్తాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ కళాయి పెట్టేశానండి. నేనైతే బియ్య పిండి తీసుకుంటున్నానండి. పొడి బియ్య పిండి, తడి బియ్య పిండి కాదు, పొడి బియ్య పిండి. మనం బయటకు దొరికే బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. రెండు రెండు డబ్బాలు బియ్య పిండి తీసుకున్నాను. మినప్పిండితోటండి, ఈ శనగపిండితో కాదు, మినప్పిండితో. ఆల్రెడీ పొట్టు లేని మినపప్పు గుళ్ళు ఉంటాయి కదా, మినప గుళ్ళు అనేవి నేను మరాపించుకొచ్చుకున్నాను. ఇక్కడ మిక్సీ పడట్లేదు కార్ఖానాలో, అందుకని నేను ఆల్రెడీ మినపగుళ్ళు అనేవి మరాపించుకొచ్చుకున్నాను. డిఫరెంట్ చూడండి, మినపగుళ్ళకి బియ్య పిండికి తేడా. బియ్య పిండి ఏమో ఫుల్ వైట్ ఉండదు, మినప్పిండి ఏమో లైట్గా మసరగా ఉండిద్ది. అర డబ్బా మినప్పిండి తీసుకున్నానండి. రెండు డబ్బాలు బియ్య పిండికి అర డబ్బా మినప్పిండి తీసుకొని కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు మనం సరి రుచికి సరిపడ ఉప్పు వేసుకుంటే సరిపోయిద్ది. కొద్దిగా వామేసానండి. దీంట్లో కారం వేయరండి, దీన్ని సప్పిడి పూస అంటాము మేము. మీరేమంటారో కామెంట్ చేయండి నాకు. ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేసాను నేను. ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, కలరు లేకుంటే లేదు. నార్మల్ వాటరేనండి, చల్ల నీళ్ళు. నీళ్ళు మనకు కూడా దగ్గర దగ్గర నాలుగు కప్పులున్నర దాకా పడతాయి నీళ్ళు దీనికి. నా ఈ రెండు కేజీల రెండు డబ్బాల బియ్య పిండి, అర డబ్బా మినప్పిండికి దగ్గర దగ్గర నాలుగు కప్పుల దాకా నీళ్లు పడతాయి అన్నమాట. శుభ్రంగా నాకు రెండు చేతులతో కలపడం అలవాటు కాబట్టి రెండు చేతులతోటి పిండి మెత్తగా మంచిగా మదాయం చేసుకున్నాను నేనైతే. పిండి కొంచెం అలా అని ఫుల్ టైట్ ఉండకూడదు, అలాని లూజ్గా ఉండకూడదు, ఒక మాదిరిగా ఉండాలండి పిండి అనేది. అది చూపిస్తున్నా చూడండి. అది అట్లా ఒత్తితే సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇదిగోండి అట్లా ఒత్తుతున్నా చూడండి, అలా ఒత్తితే సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనకేందంటే గిద్ద ఈజీగా దిగిద్ది, లేదంటే గిద్ద చాలా కష్టంగా ఉండిద్ది తిప్పాలంటే. ఇదిగోండి సన్న పూస బిళ్ళ, వెంట్రుక పూస అంటారు, చాలా సన్నగా ఉంటుంది ఆ బిళ్ళ. ఇది పెద్ద మర అండి. నేను ఎప్పుడు ఈ మధ్య సన్న మరలోనే చూపిస్తున్నాను, ఈసారి పెద్ద మరలో చూపిద్దామని. ఇదైతే ఈజీ అయిపోయిద్ది పని కూడా. చిన్న మర అయితే చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది, అందుకని పెద్ద మిషన్ తీసుకున్నాను. దాని నిండా పిండి శుభ్రంగా ఒత్తేసి పెట్టేసుకోవాలి. ఖాళీలు ఉంటే టప్ టప్ అంటుంటుంది మిషన్ తిప్పేటప్పుడు. అందుకని శుభ్రంగా చేతితోటి పిండి ఒత్తేసి పెట్టేసుకొని సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కాగ కూడా వచ్చిందండి. ఇదేంటంటే శనగపిండి కాదు కాబట్టి మినప్పిండి తెగదు మనకు అంత తేలిగ్గా. మనం ఇదిలిచ్చాలన్నమాట గిద్ద కొట్టాక. అట్లా ఇదిలిచ్చి తీస్తే ఇంకప్పుడు దిగిద్ది అనమాట. చూసారా, సన్నపూస అయితే చాలా చాలా బాగా వస్తాయండి మనకి. ఒక్క నిమిషం కదపకుండా ఉండి ఒక్క నిమిషం తర్వాత ఊరికే అట్లా ఒక్క నిమిషంలో ఏగి కూడా పోతాయి. అర నిమిషంలో ఇటు అటు రెండు పక్కలు తిప్పేసుకొని తీసేసుకోవాలి. మళ్ళీ తీ మళ్ళీ తిప్పుతున్నానండి నేను.
దీంట్లో అక్క మినప్పిండే వేసుకోవాలా, శనగపిండి వేసుకోకూడదు అక్క అంటే శనగపిండితో కూడా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ నేను శనగపిండితో చేసిన వీడియో ఉంది, అందుకని మినప్పిండితో చేశాను. చూసారు కదండి, చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా సన్నగాను మంచిగా కలర్ఫుల్గా ఉంటాయండి. చప్పిడి పూస అంటారు వీటిని. ఎక్కువ చిన్న పిల్లలకు పెడతారు, అందరు పెద్దవాళ్ళు కూడా అన్నంలో నంచుకొని తినాలన్నా దేంట్లో అయినా సరే చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవనేది. చూస్తున్నారు కదా ఎంత సన్నగా ఎంత బాగా వస్తున్నాయో పూస అయితే మనకి. ఇది స్టీల్ కళాయి అండి. నేను పొద్దుగూకులు ఇనప కళాయి కడగలేక నేను అది కడిగి తుప్పు పడుతుంది నాకు, అది కడగలేక నేను ఈ స్టీల్ కళాయి కొనుక్కున్నాను వీడియోల కోసమని. నా డబ్బులు పెట్టి నేను కొనుక్కున్నానండి స్టీల్ కళాయి. చాలా రేటు పడింది, అచ్చం వీడియోస్ కోసమే తీసుకున్నాను ఆ స్టీల్ కళాయి. ఇప్పుడైతే మూడు సార్లుగా వచ్చిందండి ఈ మరలో పిండి. మళ్ళీ ఇంకోసారి అయితే పిండి పెట్టుకుంటున్నాను నేను టైట్గా. మళ్ళీ ఎప్పట్లాగా పిండి అనేది పెట్టేసుకోవాలి మనం. మూడు గిద్దలు దాకా అయిద్దండి. ఒక్కో గిద్ద వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా కిలో పూస వస్తుంది. ఒక్కో గిద్ద వచ్చేసి కేజీ పూస వచ్చింది నాకు ఇది. అప్పుడు మూడు గిద్దలకు మూడు కేజీల పూస ఈజీగా వచ్చిద్దండి ఇది. మూడు గిద్దలు పిండి అయిద్ది. మోయినంగా కలుపుకున్నాలండి, ఎక్కువ కలపలేదు. చూస్తున్నారు కదండి అచ్చులు అచ్చులు. ఇంక ఇలా అచ్చులు అచ్చులు కావాలంటే అచ్చులు అచ్చులు వస్తే మనం ఊరికే మధ్యలో అచ్చులు వద్దనుకుంటే తర్వాత తీసే కూరకి అట్లా నలిపితే మెత్తగా నలిగిపోతాయి, ఏముండదు. డబ్బాలో పెట్టేటప్పుడు మనం ఈ పూస మనకి నెల రెండు నెలలైనా గాలి పడకుండా ఉంటే, గాలి బాని డబ్బాల్లో పెట్టుకుంటే నెల రెండు నెలలైనా నిల్వ ఉంటాయండి, ఇబ్బంది లేకుండా మనకి. చాలా చాలా బాగా వచ్చినాయండి సన్నపూస అయితే. ఎంట్రుక పూస, ఎంట్రుక పూస అంటే అలవాటు, మీకోసం సన్నపూస సన్నపూస అని చూపిస్తున్నాను. రిమెంబర్, మిగిలినవి కూడా శుభ్రంగా ఇలా తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి మళ్ళీ ఈసారి గిద్ద తిప్పేటప్పుడు మనకి. ఇగోండి ఇంకా అన్నీ ఇంక ఇలానే చూపించాలి కాబట్టి ఇంక మొత్తం ఇదే ప్రాసెస్ అండి. మొత్తం తిప్పేసుకున్నాను పూర్తిగా, దాదాపుగా అయిపోయింది అనమాట. మధ్య మధ్యలో స్కిప్ చేస్తా చూపిస్తా స్కిప్ చేస్తా చూపిస్తూ ఉన్నాను నేనైతే. అదిగోండి ఇంకా లాస్ట్ గిద్ద ఇదైతే పూర్తిగా అయిపోయింది. ఇంకా లాస్ట్ గిద్ద అనమాట అయిపోయిందండి. లాస్ట్కి వచ్చేసరికి ఆయిల్ తగ్గింది కదా, అచ్చు రాలేదు. ఆయిల్ నిండుగా ఉంటే అచ్చు బాగా నీట్గా వస్తుంది, ఆయిల్ తగ్గేకుంది అచ్చు అనేది నీట్గా రాదు మనకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ట్రైకి ట్రై ఎత్తున వచ్చిందండి. పెద్ద పళ్ళెం తీసుకున్నాను నేను. ఈ మూడు కేజీల పూస కొంచెం వేస్తే కూడా పెద్దగా నిండాగానే వచ్చింది. చూస్తున్నారు కదండి, సన్న పూస వెంట్రుక పూస అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చే ఉండిద్ది ఖచ్చితంగా, ఇది ఎవ్వరికి నచ్చకుండా ఉండదండి, చాలామందికి ఇష్టం ఇదంటే. మీరు అందరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. Thank you, thank you so much మన వీడియో చూసిన వాళ్ళందరూ.